మొత్తానికి పంచాయతీలకైతే ఎట్టకేలకు నిధులైతే అందినయి. కేంద్రం ఇచ్చిన పదకొండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల నిధులు ఎనిమిది నెలల తర్వాత జమ అయ్యాయంటే వాస్తవానికి మొదటి నుంచి కూడా ఆ శాఖ మంత్రిగా ఉన్న డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు చెప్తున్నది ఏంటంటే ఈ దేనికి సంబంధించిన నిధులు దానికే కేటాయించాలి, దానికే ఉపయోగించాలి అనేది. అది ఇప్పుడు సాధ్యం అవుతుంది. మొత్తానికి ఈ నిధులు ఒక రకంగా పని దినాల్లో పది పని దినాల్లోగా గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్తులకు బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలి అంటూ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన నిధులకు ఎనిమిది నెలల తర్వాత కానీ మోక్షం లభించలేదు. పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి కేటాయించిన ఈ నిధులను కూటమి ప్రభుత్వం ఇన్నాళ్ళు దారి మళ్లించింది అనేది. అయితే ఇది వైసీపీ తమ వల్లే మళ్ళీ యథావిధిగా ఇచ్చారనేది. కాకపోతే అక్కడ డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ కూడా మొదటి నుంచి పట్టుబడుతున్నారు, ఒత్తిడి తీసుకొస్తున్నారు ప్రభుత్వం మీద, మా నిధులు మాకు కేటాయించండి అని. ఓకే, కారణం ఏదైతేనో మొత్తానికి నిధులు అయితే జమ అయ్యాయి. అంటే పంచాయతీలకు నిబంధనల ప్రకారం పంచాయతీలకు డెబ్బై శాతం, అలాగే మండల పరిషత్తులకు ఇరవై శాతం, జిల్లా పరిషత్తులకు పది శాతం చొప్పున వాటిని బ్యాంక్ ఖాతాల్లో అయితే వెయ్యాలి. కానీ రాష్ట్ర ఖజానాలను ఉంచేసి వివిధ అవసరాలకు వాడేసింది కూటమి సర్కారు అనేది మొదటి నుంచి వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఎట్టకేలకైతే నిధుల మళ్లింపు సంబంధించి ఓకే, అది వాస్తవమో కాదనేది పక్కన పెడితే ఈ పదకొండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల నిధులు అయితే ఇప్పుడు పంచాయతీలకి కేటాయించారు. దానికి సంబంధించి జీవోను కూడా విడుదల చేశారు. మళ్ళీ నాలుగు నెలలు గడిపేసి ఒకవేళ రేపొద్దున ఆర్థిక సంఘం నిధులను పంచాయతీలకి మండల పరిషత్ ఖాతాల్లో అయితే వేశారు. ఏది ఏమైనా ఇప్పుడు ఇక పనులకు సంబంధించి పంచాయతీల్లో ఎలా ముందుకు వెళ్తారు, మొత్తం అన్ని క్లియర్ అయిపోయినట్టేనా? పంచాయతీల్లో చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో వా వాళ్ళందరికీ పెండింగ్లో ఉన్న నిధులు కూడా ఇప్పుడు క్లియర్ చేసినట్టే అని. ఏది ఏమైనా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి పంచాయతీలకి.